హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుండి ఇక్కడ ఎఫ్పిఓలకి హార్టికల్చర్ కలెక్షన్ సెంటర్ అంటే ఇక్కడ రైతులు చుట్టుపక్కల పండించే ధాన్యాలు కానీ కూరగాయలు కానీ ఇవన్నీ కూడా ఏమైతే ఉన్నాయో ఒక గ్రేడింగ్ చేసుకోవడానికి, ప్రాసెసింగ్ చేసుకోవడానికి చేయాల్సిన ఇది ఉంది. అందుకోసమని మనకి ప్రాసెస్ యూనిట్ కూడా రీసెంట్గానే చేశాము ఇక్కడ. వీటితో పాటు ప్రాసెస్ యూనిట్లో ఏమంటే మనం చాలా మటుకు మిల్లెట్స్ తినాలి. ఎవరైతే రైతులు పండిస్తారో పండించే రైతులు తినలేని పరిస్థితులు ఉన్నాయి. పండించే రైతులు కూడా ఆర్గానిక్ కూడా అని అంటారు. అంటే ప్రకృతి వ్యవసాయంతో పండించిన కూరగాయలు, ఆకుకూరలు అన్ని మనం పండిస్తాము, ఎక్కువ రేటు అన్ని బయట అమ్మేస్తాము, పురుగు మందులు తీసుకుని వచ్చి మనం తింటాము. అంటే పండించే రైతు కూడా ఆహారం అనేది అది మంచి ఆహారం అనేది ఉద్దేశము. అందుకనే మన ఎఫ్పిఓలో అట్లాంటి ఉద్దేశంతోనే, అట్లాంటి నిబద్ధతతో చేయాలనే ఉద్దేశంతోనే మన మెంబర్స్ అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం చేసే రైతులనే దీంట్లో మెంబర్షిప్ అనేది ఒక కండిషన్ పెట్టుకోవడం జరిగింది. ఆ మహిళా రైతుల ఉత్పత్తిదారుల సంఘాల నుండి కూడా మళ్ళీ మాట్లాడతారు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటని. కిచెన్ గార్డెన్ కిట్లు కూడా మనం సప్లై చేస్తున్నాము. అదే కాకుండా గతంలో కూడా నవధాన్యం అనే అన్న చేతుల మీదుగానే సిఎంఎస్ఎస్ ప్రోగ్రామ్ అంటే కమ్యూనిటీ మేనేజ్డ్ సీడ్ సిస్టమ్ అనేది గ్రామాల్లోనే రైతులు పండించిందే రైతుకు అందించే విధంగా కూడా గతంలో చేశాము. అవన్నీ కూడా వెళ్ళిపోవడంతో సరైన విత్తనం గ్రామాల్లో లేదు. అందుకే కిచెన్ గార్డెన్ కిట్లు కూడా మనం సప్లై చేసే విధంగా కూడా చేస్తున్నాము. ఇది అగ్రికల్చర్ తో పాటు హార్టికల్చర్ సంబంధించి కూడా మనం మిక్స్డ్ క్రాప్ ఏం చేయాలో తీసుకెళ్లాలనేది ఇక్కడ ఎఫ్పిఓలతో పాటు తర్వాత ఆర్ఆర్ఏ ప్రోగ్రామ్ అని కూడా, అంటే దొన్నికోటలో లాస్ట్ టైము సీఎం గారు వచ్చినప్పుడు కూడా అనంతపురం ఒక ఎగ్జిబిషన్ లో చూసి దొన్నికోట ఈ ఏరియాలంతా కూడా నాగారెడ్డిపల్లి చిక్కులమడుగులో రైతు బోరు ఉన్న రైతు, బోరు లేని రైతు వాటర్ షేరింగ్ అనేది ఒకటి అయింది. అది మనం చేసిన మోడల్ చూసిన తర్వాత సీఎం గారి దృష్టికి వెళ్ళి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద రైన్ గన్లని మీ అందరూ కూడా దానివల్ల చాలా మంది పైప్ లైన్ లేని వాళ్ళు కూడా పండించలేని రైతులు కూడా తీసుకున్నారు. తర్వాత అవి క్లోజ్ చేశారంటే ఇట్లాంటి కార్యక్రమాలన్నీ ఓన్లీ బ్రీఫ్ చేస్తామనే ఉద్దేశంతో చేస్తున్నాను. తర్వాత మిల్లెట్స్ ప్రాసెస్ కాకుండా దాన్ని అందరూ తినే విధంగా ఎట్లా తీసుకురావాలనేది కూడా ముందు ముందు తీసుకెళ్లడం జరుగుతుంది. మహిళా రైతుల ఆర్ఆర్ఏ ప్రోగ్రామ్ ఒకటి, మిల్లెట్స్ ఒకటి, అగ్రికల్చర్ బేస్డ్ యాక్టివిటీస్ తో పాటు హార్టికల్చర్ కూడా రైతులు నష్టపోకుండా ఉండడానికి సేటి నుండి మనం ఈ మోడల్ ను ముందుకు తీసుకెళ్తున్నాం. కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారిని మాట్లాడాలని చెప్పని కోరుతున్నాను.
ఈ రోజున రెడ్ సంస్థ ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరి బాలిక గారికి, అదేవిధంగా వారితో పాటు భాగస్వామ్యం వహిస్తూ ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకోవాలనే ఒక సత్సంకల్పంతో ఒక క్రమశిక్షణ కలిగినటువంటి ఉద్యోగం చేసి ఉద్యోగం తర్వాత కూడా అదే క్రమశిక్షణ కొనసాగించాలనే ఆలోచనతో ఒక వృత్తిని ఎంచుకున్నటువంటి సే ట్రీ ఆర్గనైజేషన్
Say please, Devkant.
Devakanth గారికి, సోదరులు పవన్ కుమార్ రెడ్డి గారికి, పవన్ రెడ్డి గారికి, గాండ్లపెంట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొండయ్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి హార్టికల్చర్ ఆఫీసర్ గారికి, విచ్చేసినటువంటి ఎఫ్పిఓ సభ్యులకి, రెడ్ సంస్థ సభ్యులకి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. నేను దాదాపు 25 సంవత్సరాలను చూస్తున్నా, ఆమె చేస్తూనే ఉంది. ఒక రకంగా కొంచెం ఇన్స్పిరేషన్ కూడా, అంటే ఒక ఆలోచన, మరి అంత విమర్శించే వాళ్ళు ఎప్పుడు విమర్శిస్తుంటారు, కానీ ఒక లైన్ ఆఫ్ యాక్టివిటీలో ఇన్నేళ్ల పాటు కొనసాగడం అనేది, ఒకటే రకమైనటువంటి వృత్తిలో ఒక 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు కొనసాగడం అనేది కష్టతరమైనటువంటి కార్యక్రమం. ఇంత కష్టతరమైనటువంటి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా ముందుకు తీసుకుపోతూ కొద్ది వరకు ఈ సమాజంలో తనకంటూ ఒక గుర్తింపును తెచ్చుకొని మరింత ప్రయత్నం చేస్తూ రైతులకు ఫలితాలు అందించాలా, సమాజానికి మంచి చేయాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మా వంతు మద్దతు. అందులో కొత్తగా ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో మా వంతు సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పేసి వేదిక మీద తెలియజేస్తున్నాను. ఈ మాట ఎందుకంటున్నానంటే, ప్రభుత్వాలు వేదికనివ్వలేకపోతే ఏ ఆర్గనైజేషన్ అయినా కూడా సత్ఫలితాల్ని కొద్ది మేర వరకే ఇస్తాయి. బహుశా దేవాంశ గారికి తెలుగు అర్థమవుతుందో లేదో, I cannot address you because of you, because they may not be understanding.
No, it's fine, sir.
I'm sorry.
My team understands Telugu, so they'll help me.
ఆ వేదికని ఖచ్చితంగా వచ్చే రోజుల్లో నేను ఒకటే వాళ్ళకి చెప్తున్నాను, నాకు కూడా సమయాభావం ఉంది. అన్ని విభాగాలు ఏవైతే ఉన్నాయో, పలస హార్టికల్చర్ డిపార్ట్మెంటు, ఎన్ఆర్ఈజిఎస్ ఉపాధి హామీ పథకం ఉన్నటువంటి సంబంధిత ఫీల్డ్ అసిస్టెంట్లు, అదే రకంగా ఎంపీడీఓల్ని, ప్రభుత్వంలో ఏ ఏ విభాగాలు అయితే ఒక గ్రామ పంచాయతీలో వీళ్ళు అనుకున్నటువంటి కార్యక్రమాన్ని అమలు చేయడానికి కావాల్సినటువంటి సౌకర్యాలు కలగజేయగలవో ఆ అన్ని విభాగాల్ని కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేయమని చెప్పేసి కోరడం జరిగింది. వాళ్ళకి ఎక్కడైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటే మా వంతుగా ప్రభుత్వం తరఫున మేము కూడా ప్రోత్సహించి ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేటువంటి చొరవ మేము తీసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వినూత్నంగా ఆలోచన చేయగలగడము, వినూత్నమైనటువంటి ఆలోచనతో ముందుకు పోవడము, సమాజ హితం కోరుతూ మంచి చేయాలనే ఆలోచనతో ముందుకు పోవడము, ఒక రకంగా చెప్తే ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం అనేది క్యాచప్ అయింది. మంచి ఇన్నోవేటివ్ థాట్స్ బిజినెస్లో కూడా లాభాలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఈ మధ్య ప్రకృతి వ్యవసాయం పేరు మీద కొంతమంది మామూలుగా ఎరువులు వేసి పండించింది కూడా అమ్మేస్తుంటారు ప్యాకింగ్ చేసి. అంటే ప్రజల్లో ఆరోగ్యం పట్ల ఉన్నటువంటి ఆలోచనని వ్యాపార దృక్పథంతో చూసేటువంటి కోణం కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి. అటువంటి తప్పులు జరగకూడదంటే ఆ ఏరియాలో ఖచ్చితంగా ఒక చిత్తశుద్ధి ఉన్నటువంటి నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, ఏం సంఘం అంటారు మొదటి నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్?
NGO.
స్వచ్ఛంద సంస్థలు. స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యం ఉండాలా. ఆ స్వచ్ఛంద సంస్థలు కూడా స్వచ్ఛందంగా మంచి చేయాలనే ఆలోచన ఉండాలా. వాళ్ళకి ఆలోచన ఉండి ఆ జెస్చర్ ఉంటేనే అది సత్ఫలితాలు ఇచ్చేటువంటి. మాకు ఈ రోజున వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మా వంతుగా మాకు తోచినటువంటి సలహాలు చెప్పినాము. మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే మరింతగా మీకు చేదోడు బాదోడుగా ఉంటాము. పూర్తి స్థాయిలో ఈ జిల్లా మొత్తము మనం మన కదిరి నియోజకవర్గాన్ని ఒక 2-3 గ్రామాలు ఏదైనా మీరు ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని దాన్ని మొత్తం ఏవైతే పథకాలు ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో వినియోగించగలిగితే సత్ఫలితాలు ఇవ్వగలుగుతారు. మామూలుగా మన గొర్రెదాడ మనుషులైనా కూడా మనకు కొంచెం గొర్రెదాడ ఉంటుంది. ఒకరు లావులో పోతేసి వాడికి 2 రూపాయలు వచ్చిందంటే మిగతా వాళ్ళంతా వెనక పరిగెత్తారు. కాబట్టి ఆ చొరవ ఏదో మొదటి అడుగు మనమే వేద్దామని చెప్పేసి కూడా వాళ్ళకి నా వంతుగా తెలియజెప్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో ఆపకుండా ఇక్కడితో మొదలుపెట్టి భవిష్యత్తులో మనం ఆశిస్తున్నటువంటి ఫలితాలు ఇంకా ఒకటి చెప్తున్నాను. ఏదైతే ముగ్గురవాళ్ళపల్లి గ్రామానికి పోయినప్పుడు చాలా అద్భుతంగా ఉంది. మాకు ఓట్లు వేస్తారో లేదో పక్కన పెడితే గ్రామం చూసినప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఆవులు ఉంటాయి. ఆ ఆవులకు కావాల్సినటువంటి మేత కూడా పొలాల్లో వాళ్ళు పండిస్తూ ఉంటారు. ఏదో ఒక రకంగా మహిళా సాధికారకత, మహిళలకు నాలుగు డబ్బులు వచ్చేటువంటి కార్యక్రమం, ఇళ్లలో ప్రతి ఒక్కరు ఎంగేజ్ అయ్యేటటువంటి కార్యక్రమం. అంటే వాళ్ళు వేరే పనులకు పోరు, నాగరికత పెరుగుతుంది, ఆలోచన వేరే ఉంటుంది, పక్కన జోలికి పోరు. బేకారు కూర్చుంటే ఏమవుతుందంటే చెట్ల కింద కూర్చొని ఇంకొన్ని ఎట్లా గిల్లుదామా అని చూస్తుంటారు. దీంతో గ్రామాలు ప్రశాంతంగా ఉంటాయి. ఎప్పుడైతే మీకు ఆర్థిక స్థిరత్వం వస్తుందో పని చేసుకోవాలంటే ఆ పని నుంచి ఏదైనా ఉత్పాదకత రావాలా, అంటే ఒక రూపాయి డబ్బులు రావాలా, ఆర్థిక స్థిరత్వం రావాలా, ఆర్థికంగా బలోపేతం కావాలన్నప్పుడు ఖచ్చితంగా పని చేయాలనే ఆలోచన మనుషులకు వస్తుంది. ఆ రకమైనటువంటి ప్రాజెక్టులు కూడా వీళ్ళు కొద్దిగా పరిగణలోకి తీసుకొని రూపకల్పన చేయమని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చేసి ఇక్కడికి ఆహ్వానించి గౌరవించి మాట్లాడడానికి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.